మీ సొంతింటి కలకు అసలైన నేస్తం బీబీజీ ఇండియా. అమరావతిలో నికార్సైన ప్రాపర్టీ కోసం కాంటాక్ట్ 04069032244.
అంతర్జాతీయ రాజకీయాల్లో పెను ప్రకంపనలు. అగ్రరాజ్యం అమెరికా తీసుకుంటున్న సంచలన నిర్ణయాలు ఇప్పుడు ప్రపంచ యుద్ధ మేఘాలు కమ్ముకునేలా చేస్తున్నాయి. అట్లాంటిక్ మహాసముద్రం వేదికగా అమెరికా జరిపిన ఒక ఆపరేషన్ రష్యాను, చైనాను, మరోవైపు భారత్ను కూడా ఆగ్రహానికి గురి చేస్తోంది. ఈ పరిణామాలు చూస్తుంటే త్వరలోనే భారత్, చైనా, రష్యా దేశాలతో కూడిన త్రిశక్తి కూటమి అమెరికాకు గట్టి షాక్ ఇవ్వబోతోందా? ఈ సంకేతాలు ఇప్పుడు బలంగా వినిపిస్తున్నాయి. భవిష్యత్తులో జరగబోయేది ఇదే అనే ఒక చర్చ వినిపిస్తోంది. అట్లాంటిక్ మహాసముద్రంలో రష్యా జెండాతో ప్రయాణిస్తున్న మారినెరా అనే ఒక ఆయిల్ ట్యాంకర్ను అమెరికా కోస్ట్ గార్డ్ దళాలు సినీ ఫక్కీలో చేజ్ చేసి మరీ సీజ్ చేశాయి. ఇది రష్యా సార్వభౌమాధికారంపై జరిగిన దాడిగా క్రెమ్లిన్ వర్గాలు కూడా చెప్తున్నాయి. తమ దేశ జెండా ఉన్న నౌకను అమెరికా ఏ విధంగా ఆధీనంలో తీసుకుంటుంది? అంతర్జాతీయ జలాల్లో నిబంధనలకు అనుగుణంగా మేము చట్ట ప్రకారం చేసుకుంటున్నటువంటి ఈ వ్యాపారాన్ని ఎందుకు అమెరికా ఈ విధంగా చేసింది? ఈ ఆపరేషన్ సమయంలో రష్యాకు చెందిన సబ్మెరైన్లు కూడా అక్కడ ఉండటం పరిస్థితి తీవ్రతను తెలియజేస్తోంది. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా బలగాలు ఒకవైపు అదుపులోకి తీసుకున్న విషయం ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చ జరిగిన విషయం తెలిసిందే. వెంటనే డొనాల్డ్ ట్రంప్ ఒక సంచలన ఆదేశం కూడా జారీ చేశారు. వెనిజులా చమురు అమ్మకాల ద్వారా వచ్చే ఆదాయంతో కేవలం అమెరికా వస్తువులనే కొనాలనే హుకుం జారీ చేశారు. వెనిజులా నుంచి భారీగా చమురు దిగుమతి చేసుకునే చైనాకు ఇది కోలుకోలేని దెబ్బ. చైనా పెట్టుబడులను దెబ్బ కొడుతూ కేవలం అమెరికా ప్రయోజనాలే ముఖ్యమని ట్రంప్ చేస్తున్న ఈ ఆయిల్ పాలిటిక్స్ బీజింగ్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఇక భారత్ విషయంలో కూడా ట్రంప్ సర్కార్ కఠినంగా వ్యవహరిస్తోంది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై ఆగ్రహంగా ఉన్న అమెరికా భారత్కు 500% టారిఫ్ విధిస్తామని హెచ్చరించింది. ఇది అమల్లోకి వస్తే భారత ఎగుమతులు పూర్తిగా కుప్పకూలే ప్రమాదం ఉంది. అసలు ఒక్కటంటే ఒక్క వస్తువు కూడా అమెరికాలో దిగుమతి అయ్యే పరిస్థితి లేదు. రష్యాతో స్నేహం, ఇటు అమెరికాతో వ్యాపారం అన్న భారత దౌత్య నీతికి ఇదొక పెద్ద సవాలుగా మారినటువంటి పరిస్థితి ఉంది. అమెరికా ఆంక్షలు, హెచ్చరికలు ఉన్నటువంటి నేపథ్యంలో భారత్, చైనా, రష్యా దేశాలు ఒకే తాటి మీదకొచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇదే సరైనటువంటి సమయం. కరెక్ట్గా మొత్తం మూడు దేశాలని ఇబ్బంది పెట్టే విధంగా ట్రంప్ నిర్ణయాలు తీసుకున్నప్పుడే చాలామందికి అర్థమైపోయింది, ఈ త్రిశక్తి కూటమి ఏర్పడి బలమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సమయం ఆసన్నమైందనే చర్చ జరుగుతోంది. ఎందుకంటే అమెరికా తన డాలర్ పవర్తో ప్రపంచ దేశాలను శాసిస్తోంది. రష్యాకు భద్రతా పరంగా, చైనాకు ఆర్థిక పరంగా, భారత్కు వ్యాపార పరంగా అమెరికా పూర్తి శత్రువుగా మారుతోంది. ఈ ముగ్గురు కలవాల్సినటువంటి సమయం వచ్చిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ముగ్గురు కలిస్తే అమెరికా అహాన్ని అణచగలరనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ త్రిశక్తి కూటమి ఏర్పడితే ఈ మూడు దేశాల దగ్గర అపారమైనటువంటి సహజ వనరులు, సాంకేతికత, మార్కెట్ ఉంది.
రష్యా వద్ద ఇంధనం, చైనా వద్ద తయారీ రంగం, భారత్ వద్ద సర్వీసు సెక్టార్ మెండుగా ఉన్నాయి. ఈ మూడు కలిస్తే అమెరికా ఆధిపత్యానికి డాలర్ వ్యవస్థ కుప్పకూలటం ఖాయంగా కనిపిస్తోంది. ఒకవేళ ఈ త్రిశక్తి కూటమి గనక రంగంలోకి దిగితే ప్రపంచ ఆర్థిక ముఖ చిత్రం కూడా మారిపోయే అవకాశం ఉంది. సొంత కరెన్సీల్లో వ్యాపారం చేసుకోవడం ద్వారా అమెరికా ఆంక్షలను తుంగలో తొక్కొచ్చు. అమెరికా చేస్తున్న ఈ దూకుడు చర్యలు చివరకు తనకే ముప్పుగా మారతాయా లేదా ప్రపంచ దేశాలను లొంగదీసుకుంటాయా అన్నది కాలమే సమాధానం చెప్పాలి. అప్పుడు చైనాలో తియాంజింగ్లో జరిగినటువంటి ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్లోనే ఈ త్రిశక్తి కూటమికి సంబంధించి ఫలప్రదమైనటువంటి చర్చలు జరిగాయి. అప్పుడే తొలి అడుగు పడింది. అమెరికా ఈ విధంగా పిచ్చి వేషాలు వేసుకుంటూ పోతే, ట్రంప్ పనికిమాలినటువంటి నిర్ణయాలు తీసుకుంటూ పోతే, ఈ మూడు దేశాలను ఇబ్బంది పెట్టే నిర్ణయాలు తీసుకుంటే గనక డెఫినెట్గా ఒక్క తాటి మీదకి మూడు దేశాలు వచ్చి అమెరికా పీల్చమణచడం ఖాయమని అప్పుడే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ సమయం ఎప్పుడు వస్తుందో, ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తుందో అనుకున్నారు, కానీ ఇంత త్వరగా వస్తుందని చెప్పి ఊహించలేదు. చమురు తీసుకువెళ్తున్నటువంటి నౌకను, రష్యా జెండా ఉన్నటువంటి నౌకను ట్రంప్ తన ఆధీనంలోకి తీసుకెళ్లాడు అంటే యుద్ధానికి కాలు దువ్వుతున్నాడు అన్నది చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటి ప్రశ్న. కానీ రష్యా అంతే ధీటుగా బదులిస్తుందా, ఆచితూచి వ్యవహరిస్తుందా? ఒకవేళ రష్యా కనుక అమెరికా మీద పగతో రగిలిపోయి ప్రతీకారం తీర్చుకోవాలని ఒక నిర్ణయం తీసుకుంటే అప్పుడు చైనా, భారత్లు ఎటువైపు ఉంటాయి? స్నేహం చూసే పరిస్థితుందా భారత్, వ్యాపారం చూసే పరిస్థితుందా? అల్టిమేట్గా ప్రధాని నరేంద్ర మోదీ గారు దేశ ప్రయోజనాల దృష్ట్యానే, దేశ ప్రజల సంక్షేమం దృష్ట్యానే నిర్ణయం తీసుకుంటారు. ట్రంప్ బెదిరించాడనో లేకపోతే రష్యా మనకి చిరకాలపు మిత్రుడనో ఇలాంటి ఆలోచనల కంటే కూడా మన దేశానికి ఏది ముఖ్యం, ఈరోజు మన దేశ ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలంటే, మన రైతులు ఇబ్బంది పడకుండా ఉండాలంటే, మన వ్యాపారస్తులు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఏ నిర్ణయం తీసుకోవాలో మోదీకి బాగా తెలుసు. కాబట్టి ఏం జరగబోతున్నదో చూడాలి. కానీ ఈ త్రిశక్తి కూటమి ఒక్కటై అడుగు ముందుకేస్తే మాత్రం అమెరికాకి చుక్కలు కనిపిస్తాయన్నది మాత్రం 100కి 100% వాస్తవం. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.